ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకములో ఇరవై తొమ్మిదవ పద్యానికి స్వాగతిస్తూ ఈ పద్యములో ఆభరణాల గురించి, అనేక ఆభరణాలు మనిషి ధరిస్తూ ఉంటాడు. ఇవన్నీ ఎందుకు స్వామి అని నీ స్మరణయే సర్వాభరణము అని తేల్చి చెప్తున్నటువంటి ఈ పద్య సారాంశంలో ఇరవై తొమ్మిదవ పద్యం. స్వామి, కర్ణయుగ్మముననే కథలు సోకిన జాలో, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు, త్వరజగా కడియాలు దొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు, స్వరము నవ్వంగా నీ స్మరణ గలిగిన జాలు, వింతగా కంఠేలు వేసినట్లు. స్వామి, పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు ఇతర భూషణముల నిచ్చగింపనేలా, ఇతర భూషణముల ఇచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నీ కథాశ్రవణమే చెవులకు పెద్ద దుద్దిల జత, నీ పూజయే చేతులకు కడియాలు, నీకు ప్రణామము చేయుటయే శిరస్సుకు భూషణం, గొంతు నొచ్చునటుల చేయు సంకీర్తనమే కంఠాభరణం, పట్టుదలతో నిన్ను సేవించుటయే సర్వభూషణముల పెట్టుకాగా ఇంకా ఇతర అలంకారాలపై ఆశ దేనికి? అక్కరలేదు కదా, ఏ భూషణము అక్కరలేదు కదా అని తేల్చి చెప్పినటువంటి ఆ పద్యం.
జై శ్రీ నరసింహస్వామినే నమః. స్వామి, కర్ణయుగ్మముననే కథలు సోకిన జాలో, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు, త్వరగా కడియాలు దొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు, చెలువమైన తురాయి చెక్కినట్లు, స్వరము నొవ్వంగా నీ స్మరణ గల్గిన జాలు, వింతగా కంఠేలు వేసినట్లు. స్వామి, పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు ఇతర భూషణముల నిచ్చగింపనేలా, ఇతర భూషణముల ఇచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నీ కథా శ్రవణమే చెవులకు పెద్ద దుద్దిల జత, నీ పూజయే చేతులకు కడియాలు, నీకు ప్రణామము చేయుటయే శిరస్సుకు భూషణం, గొంతు నొచ్చునటుల చేయు సంకీర్తనమే కంఠాభరణం, పట్టుదలతో నిన్ను సేవించుటయే సర్వభూషణముల పెట్టుకాగా ఇంకా ఇతర అలంకారాలపై ఆశ దేనికి? అక్కరలేదు కదా, ఏ భూషణము అక్కరలేదు కదా అని తేల్చి చెప్పినటువంటి ఆ పద్యం. జై శ్రీ నరసింహస్వామినే నమః.